Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ఇవాళ మునగాకు పొడి చేస్తున్నాను. ఇంత సింపులా అంటారు ఈ రెసిపీ చూస్తే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేస్తారు అని అనుకుంటున్నా. మునగాకు పొడి కోసము లేత మునగాకు ఒక టూ త్రీ డేస్ పాటు షేడ్లో డ్రై చేసింది తీసుకోవాలి. మునగాకు క్వాంటిటీ వచ్చేసరికి మన గుప్పెడితోటి ఆకులు తీసుకుంటే కనీసం ఒక నాలుగైదు గుప్పెళ్ళు వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మన దగ్గర ఆకు ఉన్నదాన్ని బట్టి పప్పులు అవన్నీ తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర తీసుకుంటున్నాను, వన్ థర్డ్ కప్ ధనియాలు, హాఫ్ కప్పు మినపప్పు తీసుకుంటున్నా. ఇది గుండు పప్పు అండ్ పొట్టు లేని పప్పు అనమాట. ఇది వచ్చేసరికి పావు కప్పు శనగపప్పు, పచ్చనపప్పు ఉంటాయి కదా అవి. అండ్ చిల్లీస్ వచ్చేసరికి ఒక పదిహేను తీసుకున్నాను. స్పైస్ తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాల్సినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా తీసుకుంటాను. ఈ మునగాకు వచ్చేసరికి నేను చక్కగా వలిచేసి ఒక రోజంతా కూడా చాట్లో పోసి ఆరబెట్టేసి ఉంచాను. ఇది ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది మనకి. అదే కొంచెం తడిగా ఉందనుకోండి, ఫ్రైయింగ్ టైం ఎక్కువ ఉంటుంది అండ్ అట్లాగే వాటర్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. వాటర్ వచ్చేస్తే ముద్దయిపోతుంది, అది పొడికి పనికిరాదు కదా, అందుకని ఇట్లా ఆరబెట్టేసాను. ఇవన్నీ కూడా కొంచెం నూనె పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫుల్గా డ్రై రోస్ట్ చేస్తే అంత టేస్ట్ ఉండదండి, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. మిరపకాయలు విడిగా వేసి ఫ్రై చేసేస్తా అండి. ఇవి త్వరగా మాడతాయి, వీటికి నూనె అవసరం లేదు. మిగతా వాటన్నిటికీ నూనె కావాలన్నమాట. అడుగు మందంగా ఉండే ఇనుప బాండి ఒకటి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో పప్పులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మినపప్పు యాడ్ చేస్తున్నాను. మంచి అరోమా వచ్చే వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా దీన్ని రోస్ట్ చేస్తూ ఉండాలి. ఈ ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్తోనే పొడి మొత్తం చేస్తాము, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మినపప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, అందుకని ముందు అవే వేసి ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత వెంటనే పచ్చిశనగపప్పు వేసా. పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఒకవేళ ఏదన్నా సరే పప్పులు సరిగ్గా ఫ్రై అవ్వలేదనుకోండి, ఆ పచ్చిదనం అనేది లాస్ట్లో తెలుస్తుంది, పొడికి అంత రుచి రాదు. అందుకని చాలా పేషెన్స్ తోటి మనం ఇది చేసుకోవాలి. నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని, లేదా ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు మీడియంలో పెట్టుకొని కంటిన్యూస్గా స్టర్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ, అంటే మనకి తెలుస్తుంది కదా ఏవి త్వరగా మాడిపోతాయో అవి లాస్ట్ వేసుకుంటాము. సో ఒకదాని తర్వాత ఒకటి అలా వేసుకుంటూ స్లోగా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ వేయటం వలన చాలా టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీకు ఆయిల్ వేయటం అసలు ఇష్టం లేకపోతే డ్రై రోస్ట్ చేయండి, అది కూడా సిమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే వరకు ఎక్కువసేపు చేసుకోండి. కానీ ఎంతైనా సరే ఒక స్పూన్ ఆయిల్ తగిలితేనే ఆ రుచి అనేది వస్తుందన్నమాట. మినపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా యాడ్ చేసి చక్కగా స్లోగా రోస్ట్ చేసుకుంటూ ఉన్నాను.
మంచి కలర్ వచ్చిన తర్వాత అరోమా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఎంత అపెటైజింగ్గా ఉంటుందో. ఆ టైంలోనే మనము ఉప్పు, చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని వేరియేషన్స్ ఉన్నాయండి. ఎవరైతే వెల్లుల్లిపాయ తింటారో వాళ్ళు ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత గ్రైండర్ కప్లోకి తీసుకుంటాం కదా మనం, మిక్సీ కప్లోకి, ఆ టైంలో వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వెల్లుల్లిపాయ మేము తినము అని అనుకున్నప్పుడు ఇందులోనే కొద్దిగా కొద్దిగా ఇంగువ యాడ్ చేసేసేయండి. ఆ ఇంగువ కూడా ఏంటంటే ఒక టీ స్పూన్ యాడ్ చేస్తే చాలు, మంచి ఫ్లేవర్ వస్తుంది. రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి బాగా తిప్పేస్తున్నాను. స్టవ్ స్విచ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా ఇంగు వేసి కలిపేసి ఇంకా అలా ఉంచేస్తాను. ఇంగువ కొంచెం వేడెక్కుతుంది కదా, పచ్చితనం అనేది పోతుంది. ఇంగు వేసి కలిపేసుకొని తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఏంటంటే లైక్ ప్రిజర్వేటివ్ లాగా హెల్ప్ అవుతుంది. మునగాకుని ఫ్యాన్ కింద కాకుండా జస్ట్ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఒక టూ త్రీ డేస్ అట్లా వదిలేయండి. మధ్య మధ్యలో గుర్తున్నప్పుడు తిప్పుతూ ఉన్నామనుకోండి, బూజు పట్టకుండా చాలా ఈవెన్గా డ్రై అవుతుంది, కలర్ కూడా రీటైన్ అవుతుంది. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ దాటిపోయింది అని అంటే కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఎంత తొందరగా చేసుకుంటే అంత బెటర్. గ్రీన్గా ఉన్నప్పుడు చేసుకుంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా అంటే న్యూట్రిషన్ పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది డ్రై రోస్ట్ చేసుకుందాం. దీంట్లో ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆయిల్ యాడ్ చేసిన తడి ఉన్నా సరే ముద్దయిపోతుంది, మనకి పొడికి అంత పనికిరాదు. ఆకులు మాడకుండా అంటే నల్లగా అవ్వకుండా డ్రై రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. కలర్ మారినాయి అనుకోండి కారపొడి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. స్లోగా ఎంత పేషెన్స్తో చేస్తే అంత బాగా వస్తాయి అన్నమాట పొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ ఏదైనా సరే. మునగాకు వలన కొంచెం వేడి చేస్తుంది. సో మనం కొంచెం చూసుకొని తినాలి, మంచిది కదా అని చెప్పి ఎవ్రీ సింగిల్ డే కన్స్యూమ్ చేయడం కూడా అంత మంచిది కాదు. ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అంటే ఎన్ నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివలన. సో ఒక్కటని చెప్పలేమండి. మునగాకు తింటే ఒళ్ళు చాలా గట్టిపడుతుంది అంటారు, అంటే బాగా స్టామినా అండ్ స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ అవుతుంది అని చెప్తారు. నెక్స్ట్ బోన్స్కి మంచిది, అంటే లైక్ కాల్షియం ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఉంటుంది. ఒక్కటని కాదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీంతో మామూలుగా ఇగురు కూరలు చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు. సో ఇవాళ అయితే నేను పొడి చేశాను కదా, ఇది యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్స్ చెప్పారనమాట, పొడి ట్రై చేయండి బాగుంటుంది అని. ఆకులు చక్కగా గలగల సౌండ్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఇంకా మనం స్టవ్ స్విచ్ ఆఫ్ చేసేసి ఆ ప్యాన్లోంచి తీసేయటం కానీ, లేదంటే ఒక టూ మినిట్స్ ముందే స్విచ్ ఆఫ్ చేసుకోవటం కానీ చేయాలి. మరి ఎక్కువగా కుక్ అయిపోతే అందులో న్యూట్రిషన్ ఆల్మోస్ట్ పోతుంది అని అనుకుంటాం కదా. సో లైక్ that. And ఎట్లా వచ్చింది, ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ సౌండ్ వినిపించింది కదా, సో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. పాన్ కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇది చల్లారే వరకు ఇంకొంచెం ఫ్రై అవుతుంది, సరిపోతుంది. సో పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు ఇవన్నీ విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. మొదట పప్పులన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటున్నాను. వేడి లేనప్పుడే చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది, లేదంటే ఉండలు కట్టేస్తుంది, లేదా పలుకులుగా అయినా ఉంటుంది. అందుకని కంపల్సరీ చల్లార్చుకోవాలి. మునగాకు కూడా మిక్సీ కప్లోకి తీసుకొని పౌడర్లో కొంచెం క్వాంటిటీ తీసుకొని ఆకుల మీద వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఎందుకంటే ఆకులు త్వరగా క్రష్ అవ్వవు. ఆకులకి లైక్ సాలిడ్ కంటెంట్ లాగా ఏం లేదు, అండ్ తడి కూడా లేదు కదా, ఫైన్ పౌడర్ అయితే అవ్వదు. అందుకని ఆకులతో పాటు కొంచెం పప్పుల పొడి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మెత్తగా పౌడర్ అయిపోతుంది, ఈవెన్గా అవుతుంది. గ్రైండ్ చేసిన తర్వాత ఎంతో కొంత హీట్ జనరేట్ అవుతుంది కదా, ఆ వేడి కూడా తగ్గిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుంది. యాక్చువల్లీ కౌంటర్ టాప్ మీద పెట్టుకున్నాము అని అంటే కిచెన్లో మామూలుగా షెల్ఫ్లో అట్లాగా one month one and half months వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు. అది ఎప్పుడైతే ఇంకా కలర్ చేంజ్ అవటం స్టార్ట్ అయిందో అప్పుడు ఇంకా ఆ పొడి స్లోగా దాని ప్రాపర్టీస్ లూజ్ అవుతుంది అని చెప్పచ్చు. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుంది. అండ్ ఇది వారంలో రెండు మూడు సార్లు ఈజీగా తీసుకోవచ్చు. అన్నంలోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ హెల్దీ రెసిపీని ట్రై చేస్తారు అని అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.